పరిశుద్ధాత్మ ద్వారా, ప్రేరేపణ ద్వారా అనుదిన వాక్కు మీ ముందుకు మీ జయమన్నగా వస్తూ ఉన్నాను. మీ Prince all in one vlogs నుంచి మీ ప్రిన్స్గా ప్రభు చెప్తూ ఉన్నాడు, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగుజేతును అనే మాట దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము పదమూడవ వచనంలో దేవుడు ప్రత్యేకముగా వారికి అని ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పాడు. వారు అంటే ఈ రోజున నీ దిన ప్రారంభం నుంచి కూడా విచారముతో నువ్వు ఉన్నావు, విచారముతోనే బ్రతుకుతూ ఉన్నావు, విచారముతోనే మరి నువ్వు ప్రయాణం చేస్తూ ఉన్నావు. అయితే నీ విచారాన్ని కొట్టివేసి ప్రభువైన దేవుడు ఈ విచారములో నుంచి ప్రత్యేకమైన ఆనందము ఈ రోజు నుంచి నీకు కలుగు చేస్తాను అంటున్నాడు. ఆ ప్రత్యేకమైన ఆనందం ఎలా ఉంటుందంటే, విచారములో నువ్వు ఎంతైతే నలిగిపోయావో, విచారములో నువ్వు ఎంతైతే ఆవేదన పడ్డావో, విచారములో నువ్వు ఎంతైతే గాయపరుచుకున్నావో వాటన్నిటినీ కొట్టివేస్తానంటున్నాడు. విచారము అనగా అర్థమేమిటి అంటే ఒక విధమైన పరీక్షా సమయము, ఒక విధమైనటువంటి కొట్టబడుతున్న సమయము, ఒక విధమైన వెలివేయబడుతున్న సమయము, దాన్నంతటినీ కొట్టివేస్తాను అన్నాడు. ప్రత్యేకంగా వారికి అన్నాడు. ఎవరు వీరు అంటే ఈ విచారంలో కూడా దేవుని పాదాలు వదలకుండా పట్టుకునేవారు, ఈ విచారంలో కూడా దేవుని సన్నిధిని వదలకుండా పట్టుకునేవారు, ఈ విచారంలో కూడా దేవునికి వదలకుండా వారి కానుకలు అర్పించేవారు, ఈ విచారంలో కూడా దేవునికి ప్రథమ స్థానాన్ని ఇచ్చేవారు. వారు వారు వారు. అందుకే దేవుడు చెప్పాడు, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగు చేస్తాను అని ముప్పై ఒకటో యిర్మీయా గ్రంథము పదమూడవ వచనములో తన ప్రజలైన ఇజ్రాయేలుతో చెప్తున్నాడు, తనకి ప్రార్థిస్తున్న వారితో చెప్తున్నాడు, నీతో చెప్తున్నాడు, విలాపములో ఉన్న నీ కుటుంబంతో చెప్తున్నాడు. అర్థమవుతుందిగా? అయితే నీవింతవరకు విచారముతో దేవుని వేడుకున్నావు కదా, నీ విచారమంతా కొట్టివేస్తాడు. ఇంతవరకు విచారంలో దేవునికి ప్రథమ స్థానం ఇచ్చావు, దుఃఖములో దేవునికి ప్రథమ స్థానం ఇచ్చావు, ఆయన పాదాలు వదలలేదు కదా, వారికి ఆనందం కలుగు చేస్తానన్నాడు. నీకు ఆనందాన్ని కలుగు చేస్తానని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని మనసులోనికి తీసుకో, నీ జీవితానికి అప్లై చేసుకో. ప్రభు నిన్ను దీవించునుగాక. ప్రభు సేవలో మీ prophet man of God చేయమన్నా. God bless you.